మించిపోయే రేంజ్లో తీసినటువంటి ఘన చరిత్ర ఎవరిదనంటే మన న్యాచురల్ స్టార్ నానిదని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిజంగా స్టోరీ పరంగా మంచి తోపు స్టోరీ సెలెక్షన్ అన్న. ఎక్కడ కూడా ఆడియన్స్ ఎవరు 1% కూడా డిసప్పాయింట్ అవ్వడానికి లేదు. సాంగ్స్ ఉన్నాయి భయ్యా, 2 సాంగ్స్ ఉన్నాయి, బాగున్నాయి. కానీ ఈ స్టోరీ సెలెక్షన్కి తగ్గట్టుగా ఏంటంటే ఒక ఐటమ్ సాంగ్ కూడా యాడ్ చేసి ఉంటే అసలు సినిమా ఎక్కడికో వెళ్ళిపోయేది. ఇప్పటికి కూడా మేమేం డిసప్పాయింట్ అవుతలేం, కానీ దానికి తోడు ఒక ఐటమ్ సాంగ్ కూడా ఉంటే ఇంకా ఎక్కడికో పోయేదని చెప్పేసి చెప్తున్నా. కానీ లాస్ట్ క్లైమాక్స్ నా ఫైటింగ్ సీన్స్ ఏంది, 4 రకాలుగా ఇన్వెస్టిగేషన్లు, 4 కోణాల్లో 4 రకాల ఇన్వెస్టిగేషన్లు పెట్టించేసి విలన్కి ఊచకోత చూపెట్టిండు భయ్యా, అసలు మామూలుగా లేదు. ఇంకోటి విలన్స్ కూడా ఏంటంటే ఇంటర్వెల్ బ్యాంక్లో ఒకరు మారిరు, ముగ్గురు 3 కోణాలలో విలన్స్ మారిర్రు. ఫైటింగ్ సీన్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, డైలాగ్ డెలివరీ కావచ్చు, అసలు ఎక్కడ కూడా డిసప్పాయింట్ లేదు భయ్యా. ఒక ఏంటంటే మామూలుగా ఫైటింగ్ జరిగేటటువంటి ఇంకో నెక్స్ట్ హీరో ఎంట్రీ వస్తుంది. ఆ హీరో ఎంట్రీకి మాత్రం నిజంగా అర్పుల్ కేకలతోని మారు మోగిపోయి థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది భయ్యా. థియేటర్లో ఆడియన్స్ ఎవరు కూడా సీట్లలో కూర్చోలేదు. ఆన్ స్క్రీన్ మీద పోయి ఇట్లా నీ అమ్మ ఇదేంద్రా బాబు ఇంత షాక్ ఇచ్చిండని చెప్పేసి నిజంగా గట్టి షాక్ ఇచ్చిండు భయ్యా. నిజంగా ప్రతి ఒక్క ఆడియన్స్కి ఈ వీక్లో రిలీజ్ అయిన సినిమాలలో one of the best biggest blockbuster hit movie అని అంటే ఈ hit 3 అని చెప్పేసి చెప్తా. నిజంగా హిట్ 1 హిట్ 2 కంటే దాన్ని మించిపోయే లెవెల్లో ధీటుగా తీసిన సినిమా అని అంటే ఇదే భయ్యా. నెక్స్ట్ హిట్ 4 అని చెప్పి కూడా రివీల్ చేశారు, అది ఎట్లుంటుందో అని చెప్పేసి ఆ సర్ప్రైజింగ్ కోసం కూడా చాలా వెయిట్ చేస్తున్నాం భయ్యా మేము ప్రతి ఒక్క ఆడియన్స్. నిజంగా ప్రతి ఒక్క ఆడియన్స్ అందరు చూడొచ్చు, కానీ చిన్నపిల్లల్ని మాత్రం థియేటర్కి తీసుకురాకండి భయ్యా, భయపడతారు. అదొకటి మాత్రం చెప్తా. ఓవరాల్గా మూవీ ఏంటంటే అవుట్ ఆఫ్ 5 4 ఇస్తా భయ్యా రేటింగ్. Thank you.